Hey guys, ఎలా ఉన్నారండి? Welcome back to Su Family Tasty Foods. ఈరోజు ఒక మంచి హెల్దీ పచ్చడి అండి. ఇప్పుడు దాకా ఎవరు చేయని రెసిపీ అండి. టేస్ట్ అదిరిపోతుంది. అది వచ్చేసరికి dryfruits pachadi అండి. ఎలా ఉంటుంది అని అనుకోకండి, తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఎందుకంటే హెల్త్కి కూడా అంత మంచిది కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకుంటారు. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి, నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. ఓకే అండి, దానికన్నా ముందు please like and subscribe to my YouTube channel. మరి ఏం కావాలి ఏంటి అని ఇంగ్రీడియంట్స్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఇక్కడ ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్, పుచ్చగింజలు ఉన్నాయి కదండి, వాటర్ మిలన్ సీడ్స్, ఆల్మండ్స్ వచ్చేసరికి ఒక సిక్స్ తీసుకున్నామండి. జీలకర్ర ఒక one tablespoon, one to two tablespoon, ధనియాలు ఒక వన్ టేబుల్ స్పూన్, చింతపండు, ఎండుమిరపకాయ అండి, కారం ఉన్నాయి కాబట్టి ఒక టూ తీసుకున్నాము. ఒక చిటికెడు బెల్లము, వెల్లుల్లి వచ్చేసరికి ఒక త్రీ, కొంచెం కొత్తిమీర అండి. ఇక్కడ బాదం వచ్చేసరికి ఒక ఆరు తీసుకున్నాము. మిగతా పంకిన్ ఇవన్నీ ఉన్నాయి కదండి మిక్స్డ్గా, అవి కొన్ని ఇవి కొన్ని అట్లా మూడు రకాలుగా కొన్ని కొన్ని తీసుకోండి, సరిపోతుంది. ముందుగా ఇక్కడ ఒక బాండి పెట్టుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, ఒక రెండు తీసుకున్నాం కదా, ఆ ఎండుమిరపకాయలు, ధనియాలు వచ్చేసరికి ఒక టేబుల్ స్పూన్ అండి, జీలకర్ర వచ్చేసరికి ఒక టేబుల్ స్పూన్, రెండు ఒక చెర ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఎండుమిరపకాయ, జీలకర్ర, ధనియాలు అన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ సేమ్ బాండీలో ఆల్మండ్స్ ఉన్నాయి కదండి, ఆల్మండ్స్ ఒక సిక్స్ తీసుకున్నామండి. అవి కూడా వేసుకుని వేయించుకుంటున్నామండి. ఇవి సగం వేగాక మనం తీసుకున్న మిగతా dryfruits ఉన్నాయి కదండి, sunflower, pumpkin, watermelon seeds, ఇవి కూడా చూడండి హాఫ్ వేగిపోయాయి. అందుకని ఇప్పుడు ఈ మిగతా dryfruits ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని వేయించుకుంటున్నాము. ఇవి కూడా కొంచెం రోస్ట్గా అయ్యే వరకు వేయించుకోవాలండి. మనకి సన్ఫ్లవర్, వాటర్ మిలన్ సీడ్స్ ఉంటాయి కదండి, చిట్పట్ చిట్పట్ అంటాయి, అంతవరకు మనకి బాగా వేయించుకోవాలండి. కలర్ అనేది మీకు చేంజ్ అయిద్ది. తింటుంటే మనకి చాలా కమ్మగా ఉంటుందండి, కమ్మగా కారంగా ఉంటుంది, టేస్ట్ అదిరిపోతుందండి. ఇది అమ్మ చేసిన రెసిపీ అండి. హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. చూడండి కలర్ అనేది చేంజ్ అయిపోయింది కదా, అంటే మనకి dryfruits అనేది వేగిపోయిందండి. మనకి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అన్నీ నీట్గా వేగిపోయాయి.
చూడండి, ఈ ఈ పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, మనం వేయించుకున్న పంకిన్ ఇవి ఉన్నాయి కదండి, కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకుందామండి. చూడండి, అన్నీ మిక్సీకి వేసేసుకొని మేము చల్లారాక మిక్సీ వేసేసుకుంటున్నాము. ఇప్పుడు దీంట్లోనే మనం తీసుకున్న చింతపండు, వెల్లుల్లి ఉన్నాయి కదండి, గార్లిక్ మిక్స్ మీకు బాగా నచ్చిందంటే గార్లిక్ ఒక త్రీ వేసుకోండి, అంత నచ్చదు అనుకుంటే ఒకటి సరిపోతుందండి. చిటికెడు బెల్లం ఉంది కదండి, కొంచెం బెల్లం వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఆల్రెడీ dryfruits నుంచి లైట్ స్వీట్నెస్ అనేది వస్తుంది. సో మీ ప్రిఫరెన్స్ని బట్టి వేసుకోండి, బెల్లము లైట్గా వేసుకోండి, బాగుంటుంది. చూడండి, అన్నీ వేసేసుకున్నాం కదా ఇంగ్రీడియంట్స్, చింతపండు, ఉప్పు, వెల్లుల్లి, ఇంకేముందండి, మెత్తగా ఒకసారి పేస్ట్ చేసేయండి. కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి, లేకపోతే ఇవి సీడ్స్ కదా మనకి గ్రైండ్ అవ్వవు. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి గ్రైండ్ చేసుకునేటప్పుడు. వాటర్ అనేది మనం గ్రైండ్ చేసుకునే దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఉండండి, సరిపోతుంది. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేసి చూసుకున్నాము, ఇంకొంచెం వాటర్ అనేది పట్టిద్ది. కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటున్నాము. చూడండి, మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాం కదా, అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇట్లా స్పెషల్గా వెరైటీగా చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. ఇదేదో dryfruits pachadi చాలా బాగుంది అని అనుకుంటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అలా తింటుంటే ఆ స్మెల్ ఫ్రెష్గా భలే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మరిన్ని రెసిపీస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ప్లేలిస్ట్లో రోటి పచ్చళ్ళు రెసిపీస్, పచ్చళ్ళు కావాలంటే పచ్చడి రెసిపీస్ అన్నీ విడివిడిగా పెట్టేశానండి, చూడని వాళ్ళు చూసేయండి. Thank you, thank you so much.